యోధుడైన అర్జునుడు ద్రోణాచార్యుని గురుకులంలో అభ్యాసం చేస్తున్నప్పుడు ద్రోణాచార్యుడు ఒక విశేష నియమాన్ని ప్రకటించాడు. అర్జునుడికి ఎప్పుడూ చీకట్లో భోజనం ఇవ్వద్దు అని. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకు ద్రోణాచార్యుడు ఇలా అన్నారు అని ఆలోచనలో మునిగిపోయారు. ఒక సాయంత్రం అర్జునుడు భోజనం చేస్తుండగా ఆయన పక్కన వెలుగుతున్న దీపం అకస్మాత్తుగా గాలి వీచి ఆరిపోయింది. దీనివల్ల చుట్టూ చిమ్మ చీకటితో నిండిపోయింది. కానీ అర్జునుడు ఆపకుండా భోజనం చేయడం కొనసాగించాడు. అప్పుడు తనకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది. వెలుగు లేకపోయినా నా చెయ్యి నోటికి సరిగ్గా అందుకుంటుంది. నేను చీకట్లో భోజనం చేయగలిగితే చీకట్లో అభ్యాసం కూడా చేయగలను అని అనుకున్నాడు. ఆ రోజు నుండి అర్జునుడు రాత్రి నిద్రపోకుండా అభ్యాసం చేస్తూనే ఉండేవాడు. పగలు అభ్యాసం చేశాక భోజనం చేసి రాత్రంతా అభ్యాసం చేస్తూనే ఉండేవాడు. ఎంత పట్టుదల, ఎంత ఏకాగ్రత! ఈ అసాధారణ పరిశ్రమ అర్జునుని కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించడానికి మార్గం సృష్టించాయి. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా లక్ష్యం సాధించాలంటే మనసు అంతా ఆ లక్ష్యం మీద కేంద్రీకరించి కష్టపడి నిరంతర అభ్యాసం చేయాలి. అర్జునులాగా పట్టుదలతో ప్రయత్నిస్తే విజయం తప్పకుండా మన వెంటనే ఉంటుంది.